శ్రీకృష్ణుడి చిన్నప్పుడు బలరాముడు ఎక్కువగా ఏడిపించేవాడు. ఒకరోజు కృష్ణుడు, సుదాముడు ఇంకా మిగిలిన పిల్లలు కలిసి ఆడుకుంటూ ఉంటారు. అందులో భాగంగా సుదాముడిని ముట్టుకుని కృష్ణుడు పరిగెడుతూ ఉంటాడు. సుదాముడు కృష్ణుడిని పట్టుకుందామని పరిగెడుతూ పరిగెడుతూ ఆఖరికి కృష్ణుడిని పట్టుకుంటాడు. అప్పుడు కృష్ణుడు, నేను కావాలనే నీకు దొరికిపోయాను, నిజానికి గెలిచింది నేనే అని అంటాడు. దాంతో సుదాముడు బలరాముణ్ణి పిలిచి, నీ తమ్ముడు ఓడిపోయినా సరే వాడే గెలిచాను అని అబద్ధాలు చెబుతున్నాడు, అన్నీ తొండాట్లాడుతున్నాడు అని చెబుతాడు. దానికి బలరాముడు, వీడు అసలు నాకు తమ్ముడే కాదు, వీడు మా అమ్మా నాన్నలకు పుట్టలేదు, మా అమ్మా నాన్న ఇద్దరూ ఎర్రగానే ఉంటారు, కానీ వీడు చూడు ఎంత నల్లగా ఉన్నాడో, మా అమ్మా నాన్న ఎక్కడి నుంచో కొనుక్కుని వీడిని తీసుకొచ్చారు అని హేళన చేస్తాడు. బలరాముడి మాటలకి కృష్ణుడు చాలా బాధపడి ఏడుస్తూ ఇంటికి వెళ్ళి యశోదాదేవికి జరిగిందంతా చెబుతాడు. యశోదాదేవి చిన్ని కృష్ణుడి కన్నీళ్లు తుడుస్తూ, బలరాముడు పుట్టినప్పటి నుంచి మొరటోడే, వాడికన్నీ చాడీలు చెప్పడమే తెలుసు. మన గోవుల మీద ప్రమాణం చేసి చెబుతున్నాను కన్నయ్య, నాకు మీ అన్నయ్య కన్నా నువ్వంటేనే చాలా చాలా ఇష్టం అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక వెన్నముద్ద తీసుకొచ్చి కృష్ణుడికిచ్చి ఊరుకోబెడుతుంది.